ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ నవంబర్ మాసము మూడవ ఆదివారం ఆరాధనకు వచ్చిన మీ అందరికీ ప్రభుపేట శుభాలు తెలియజేస్తూ కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాము. ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందామండి. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనం.
క్రొవ్వుతో యాజకులను
క్రొవ్వుతో యాజకులను సంతోషపరచెదను, నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నొందుదురు.
సంతోషపరచెదను, నా జనులు ఉపకారములను ఉపకారములను తెలుసు తృప్తి నొందుదురు. ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు. చాలు. ఇర్మియా భక్తుడు రెండు పుస్తకాలు రాశాడు. ఒకటి ఇర్మియా గ్రంథం, రెండు విలాప గ్రంథం. ఇర్మియా భక్తుడిని కన్నీటి ప్రవక్త అని పిలిచేవారు. ఇతడు గర్భంలో ఉండగానే దేవుడు ఎన్నుకున్నాడు. కారణం, డెబ్బై సంవత్సరాలు బబులోను చెరసాల్లో ఉన్న ఇశ్రాయేలు యొక్క రక్షణార్థమే. ఇర్మియా గారితో ఈ ముప్పై ఒకటో అధ్యాయంలో దేవుడు సెలవిస్తూ, మీకు బాగా అర్థం కావాలంటే పన్నెండో వచనం కాడి నుంచి మీరు ఇంటికెళ్ళాక చదువుకోండి. దేవుడు వీరితో మాట్లాడుతూ అంటున్నారు, ఇర్మియా గారిని దేవుడు ఎందుకు పంపించాడంటే ఇజ్రాయేల్ ప్రజలు దేవుని వైపు తిరగాలి, వేడుకోవాలి. ఎందుకనంటే పాత నిబంధన గ్రంథం అంతా కూడా ఇజ్రాయేల్ గురించి రాయబడుతుంది. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇజ్రాయేలీలు ఐగుప్తులు బానిసలుగా ఉన్నప్పుడు కొంతకాలానికి, అంటే నాలుగు వందల సంవత్సరాల తర్వాత ఒక భక్తుడు అంటున్నాడు, అప్పుడు దేవుడు గుర్తొచ్చారంట వాళ్ళకి. ఏడవగా ఏడవగా ముప్పై సంవత్సరాల తర్వాత దేవుడు మోషేని పంపించి ఎట్టకేలకు కార్యాలు చేశాడు. లేదా మోషే వయసు ఎనభై సంవత్సరాలు లెక్కేసుకున్న మూడు వందల యాభై సంవత్సరాలు బానిస అయిన తర్వాతనే వాళ్ళు వచ్చేసారు. ఇక్కడ కూడా దేవుడు ఇజ్రాయేల్ ప్రజలు ఈసారి బబులోను చెరసాల్లో డెబ్బై సంవత్సరాలు ఉన్నారు, బబులోని చేతిలో. తన వైపు తిరగడానికి దేవుడు యిర్మీయాని పుట్టించాడని చెప్పాలి. ఎందుకంటే గర్భంలో ఉండగానే దేవుడు చూసి ఎన్నుకొని తన పనికి వాడుకున్న భక్తుడు అన్నమాట ఇతను. ఇర్మియా గారు ఈ ముప్పై ఒకటో అధ్యాయంలో దేవుని వైపు తిరిగితే మనం నీరు కట్టిన తోట వలె ఉంటామని మీరు ఒకసారి పన్నెండో వచనం కానీ చదువుతున్నాం చూడండి. వారు వచ్చి సీయోను కొండ మీద ఉత్సాహధ్వని చేతురు, యెహోవా చేయు ఉపకారమును బట్టి గోధుమలు బట్టి, ద్రాక్షరసం బట్టి, తైలమును బట్టి, గొర్రెలకును పశువులకును పుట్టు పిల్లలను బట్టి సమూహములుగా వచ్చెదరు.
గోధుమలను బట్టి ద్రాక్షారసం
వారికి నన్నటికి కృషింపక నీరు పారు తోట వలె ఉందురు. వారి దుఃఖములకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించదను. విచారణ కొట్టివేసి నేను వారిని ఆనందము కలగజేతును గనక కన్యకులు, యవనస్తులు, వృద్ధులు కూడా నాట్యమాడి సంతోషించెదరు. క్రొవ్వుతో యాజకులు సంతోషించెదరు. నా జనులు నా ఉపకారమును తెలుసుకొని తృప్తి నొందుదురు అంటున్నారు. మీరు చదువుకున్న పన్నెండో వచనం కాడి నుంచి పద్నాలుగో వచనం వరకు జనులు దేవుని వైపు తిరిగితే జరిగే కార్యాలు, జరగబోయే కార్యాల గురించి దేవుడు చెప్పాడు. ఎందుకు తన వైపు తిప్పగాలనుకున్నాడు అంటే దానికి ఎనిమిదవ వచనం చదివితే లాస్ట్ లైన్లో మహాసంఘమై వారిక్కడికి తిరిగి వచ్చెదరు. మీరు దేవుడిగా దేవుని వైపు తిరిగితే మిమ్మల్ని ఒక సంఘముగా, ఒక సమూహముగా, ఒక సైన్యముగా చేసుకొని సీనాయి కొండ మీదకి మిమ్మల్ని తీసుకుని వస్తా. అప్పుడు మీరందరూ కూడా ఉత్సాహం పండగ చేసుకుంటారు. ఎలాగా అంటే నా ఉపకార యెహోవా చేయు ఉపకారమును బట్టి అని మొదలుపెట్టి పద్నాలుగో వచనములో నా జనులు నా ఉపకారము తెలుసుకొని. మీరు పన్నెండవ వచనంలోను పద్నాలుగో వచనంలోను ఒకే మాట చదువుతారు, నేను వారికి ఉపకారం చేస్తాను. ఆ ఉపకారానికి తినేవాడు తింటాడు, లేచేవాడు లెగుస్తాడు, గంతులు వేసేవాడు గంతులు వేస్తాడు. ఏమండి, ఆనందం ఉంటుంది. యాజకులు కూడా కొవ్వుతో చక్కని మాంసాన్ని ఇచ్చి వారిని తృప్తిపరుస్తాను అని చెబుతూ నా ఉపకారమును నా జనులు తెలుసుకునేటట్లుగా నేను చేస్తాను. మనమందరము దేవుని చేత ఉపకారము పొందిన వారమే. ఏమంటే ఎవరైనా దేవుడి దగ్గర నుంచి మేలు పొందకుండా ఉంటారా? ఎవరు ఉండరు. మరి మన జీవితంలో దేవుడి దగ్గర నుంచి మేలు పొందుతూనే ఉంటాం. అందుకని యిర్మీయా సారీ కీర్తనాకారుడైన దావీదు కూడా పాట పాడతాడు. ఏమని? నూట మూడవ కీర్తనలో నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నిధించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకు.
యెహోవాను సన్నుతించు. నా అంతఃకరణంలో చేసిన మేలులు దేనిని మరువ దేనిని మరువకు.
అంటే దేవుడు ఎన్నో ఉపకారాలు చేశాడు. దేవుడు చేసిన ఉపకారాల్లో ఏది మనం మరవకూడదంటే అర్థం ఏంటి? మనసుకు ఉన్న అలవాటు ఏంటి? మర్చిపోయే అలవాటు. దాని కూడా అదే చెప్పుకున్నాం కదా. దేవుడు ఎన్నో ఉపకారాలు చేశాడు. ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం మీరు తీసి కూర్చొని చదివితే కట్టని ఇల్లు ఇచ్చాడు, నాటని చెట్లు ఇచ్చాడు, తవ్వని బావులు ఇచ్చాడు, ఏమండి మంద మాకల మందబలాన్ని ఇచ్చాడు. చక్కగా అన్నీ దేవుడిచ్చాడు.
అందుకని ద్వితీయోపదేశ కాండంలో కూడా చక్కని మాట ఉంటుంది. దేవుడు అంటే ఇజ్రాయేల్ ప్రజల్ని ఎలా మేపాడో, ఎలా పెంచాడో ఒకసారి మీరు ద్వితీయోపదేశ కాండము ముప్పై
రెండో అధ్యాయం.
ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండో అధ్యాయము పదమూడవ వచనం కానీ చూడండి. భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వారిని ఎక్కించదును. ఒకటి పొలముల పంట తినిపించదును, రెండు కొండ బండల నుండి తేనె, శకుముతు రాతి నుండి నూనె అతన్ని జురించెను.
పొలముల పంట వారిని తినిపించెదను. కొండ బండలు
ఆవు మజ్జిగ, గొర్రె మేకల పచ్చి పాలును, గొర్రె పిల్లల కొవ్వును, బాషాను పొట్టేళ్ళు మేకలను, గోధుమల ఎరకల సారమును నీకు ఇచ్చినను.
గొర్రెల
నీవు త్రాగిన మద్యము ద్రాక్షారసము యెషూరును అంటే కింద ఇజ్రాయేలు కొవ్విన వాడే ఏం చేశాడంట?
ద్రాక్షారసము కాలు కాలు జాడించి
కాలు జాడించాడు. అంటే ఏంటి? కాలు ఇసిరాడు, దేవుని మీద తిరుగుబాటు చేశాడు. కాలేసడం అంటే ఏంటి?
అదే అన్న తర్వాత దేవుడు ఆ గర్వం వచ్చిన తర్వాత దేవుడు ఎవరు అంటారని
కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుడు ఎన్నో ఉపకారాలు చేశాడు. ఈరోజు మనుష్యులు, జనులు దేవుని ఉపకారాన్ని గుర్తుపెట్టుకొని ఈ సంవత్సరపు ఆఖరిలో ప్రత్యుపకారముగా మనము దేవునికి ఏం చెయ్యాలా అని ఆలోచించాల్సిన వ్యక్తులు ఏం మర్చిపోతున్నారు నేటి కాలం అంటే ఉపకారం. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును.
నా ఉపకారములకు
మీకా గ్రంథంలో ఉంటుంది పాట. నేనేం చెల్లించాలి దేవునికి? నా బిడ్డలనా, గొర్రెల మేకల మందలనా, విస్తారమైన తైలమున, సువాసమున, ఏది ఏం కావాలి దేవుడికి? దేవుడు ఏది కోరుకునేవాడు కాదు. అయితే బైబిల్ గ్రంథములో దేవుడు ఎలాంటి ఉపకారం చేశాడో కొంతమంది కొన్ని ఉపకారాలు గుర్తు చేసుకుంటున్నారంట. అసలు ఒక మాట నాతో చెప్పండి, అసలు ఉపకారం ఎప్పుడు చేయాలి?
ఏదైనా మేలు చేసి
ఎప్పుడు చేయాలి మీ ఉపకారం అని అంటే, మనకేమైనా మేలు చేస్తేనే మనము, ఇంకా పచ్చిగా చెప్పనా, ఈరోజు నేను చికెన్ కూర వండాను, ఈ గిన్నెతో కూర పక్కింటోడికి ఇస్తే వాళ్ళ గిన్నెతో తృప్తి పడతారు.
తృప్తి పడ
ఆయన
తృప్తి పడతారు.
వాళ్ళు కూడా నాకు ఏదో ఒకటి ఇవ్వక ఏమో ఏం వండారు, చేపల కూర వండారు, మాంసం కూర వండారు, ఏమంటే ఇంకేం వండారు. కాబట్టి నేను ఇచ్చాను అంటే మళ్ళీ నాకు చేస్తారు. ఉపకారమునకు ప్రతి ఉపకారాన్ని మనం చూసేవాళ్ళము. కానీ బైబిల్ ఒక నలుగురు వ్యక్తులు అసలు ఉపకారమును ఎప్పుడు గుర్తు చేసుకున్నారో ఒక నాలుగు విషయాలు, కొన్ని ఆత్మీయ విషయాలు గుర్తుపెట్టుకుందాం. చదవండి రూతు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై వచనం. రూతు గ్రంథం రెండు ఇరవై.
నయోమి బ్రతికి ఉన్న వారికిని చచ్చిన వారికిని ఉపకారము చేయుట మానని ఇతడు యెహోవా చేత ఆశీర్వదించబడును గాక అని తన కోడలతో అనెను. మరియు నయోమి, ఆ మనుషుడు మన సమీప బంధువుడును, అతడు మనలను విడిపింపగల వారిలో ఒకడని చెప్పగా. మనకి రూతు గారి గురించి బాగా తెలుసు కదా. మోయాబు దేశము నుండి నయోమి అత్తగారి చేత బెత్లెహేమునకు రాబడి అత్త విడిచిపెట్టమని కోరిన విడవక భర్తను పోగొట్టుకున్న ఆ కుటుంబంలో అత్తగారికి సహకారిగా ఉంటూ బెత్లెహేమునకు వచ్చి తింటాకి తిండి లేని సమయంలో బోయాజు పొలంలోనికి వెళ్ళి గోధుమలు పరిగెలు వేరుకుంటూ ఆ పరిగె ద్వారా వచ్చే ఆ ధాన్యాన్ని తిని తృప్తి పొందుచు బోయాజు చెప్పినట్లుగానే తన పనివారిని వెంబడిస్తూ బ్రతుకులు కొనసాగిస్తున్నప్పుడు నయోమి ఒకరోజు అడిగింది, అమ్మా ఎక్కడికి వెళ్ళినా నాకు సేరుడు కూడా రావమ్మా, కానీ నీకు ఎలా వస్తున్నాయమ్మా, ఇంత ధాన్యాన్ని నువ్వు ఎలా సంపాదించగలుగుతున్నావు అంటే, లేదత్తయ్య పలానా బోయాజు అంట ఆయన మనందరికీ కూడా సహాయం చేస్తున్నాడు అంటే నయోమి ఒక చక్కని మాట అంది, అసలు సహాయం ఎవరికి చేయాలో తెలుసా? బ్రతికిన వారికిని చచ్చిన వారికిని. అంటే అర్థం ఏంటి? అసలు ఉపకారం అంటే ఎలా చేయాలి అంటే బ్రతికి ఉన్న మనుషులకి చెయ్యాలి, చచ్చిన కుటుంబానికి చెయ్యాలి. అంటే ఒక మాటలో చెప్పాలంటే అందరికీ ఉపకారి అయిన దేవుడు ఎలాగైతే అందరికీ ఉపకారో మనము కూడా అందరికీ సహాయం చేయాలి. బ్రతికి ఉన్న వారికి చేయాలి, చనిపోయి ఆదరణ లేని కుటుంబాలు అంటే విధవరాల కుటుంబాలు, విడవబడిన కుటుంబాలు కూడా ఏం చేయాలి మనం? వాళ్ళు ఏదో ఇస్తారు అని కాదు. ఈరోజు ఉపకారం ఏంటంటే ప్రతి ఉపకారం కోరుతున్నాం, కానీ అలా కాదంట. ఉపకారం నిలబడాలి అంటే మళ్ళీ ప్రత్యుపకారము చెయ్యని వారికి ఇవ్వాలంటే. ఇప్పుడు ఉదాహరణగా నువ్వు ఆదివారం రాగానే ఏం చేస్తావంటే మన పక్కింటి వాళ్ళకి కూరస్తాం, మళ్ళీ ఎక్స్పెక్ట్ చేస్తాం ఏమని, మళ్ళీ తిరిగి ఇస్తారని. కానీ అడుక్కున్న వాడికి కూర వేసినప్పుడు వాడి దాకలో ఉన్న ఒక కూర నాకు ఇస్తానని అనుకుంటావా? ఎందుకని? ఒకవేళ ఇచ్చినా తింటావా? ఎందుకని? ఇష్టపడం. ఈరోజు మన దీవెన కూడా ఎలా ఉండాలి అంటే ఎక్స్పెక్ట్ చెయ్యని వారుగా మనం ఉండాలి. దీన్ని చేయడం వల్ల ఏదో ఒక దిక్కున నా కుటుంబానికి ఆశీర్వాదం కలుగుతుందే కానీ ఇప్పుడు కాదు. రెండవది, ఇది తిరిగి వచ్చినా రాకపోయినా ఎక్స్పెక్ట్ చెయ్యం. అడుక్కున్న వాడికి వేసింది మళ్ళీ తిరిగి వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేయకుండానే దానంగా వేస్తాం మనం, అది ఆశీర్వాదం అవుతుంది. ఎప్పుడైనా సరే ఉపకారము చేసిన వాడికి చేయడం వల్ల మీకు ఆశీర్వాదం కాదు, కానీ తిరిగి నీకు చెయ్యలేని వాడికి చెయ్యి, తిరిగి ఇవ్వలేని వాడికి ఇవ్వగలిగితే, చేయగలిగితే మనం ఏం పొందుకుంటామంట? ప్రతిఫలము పొందుకుంటాం.
నయోమి అదే చెప్తుంది, ఉపకారం అంట బ్రతికిన వారికిని చచ్చిన వారికిని.
కుటుంబానికి
చదవండమ్మా రెండు ఇరవై రూతు గ్రంథం. నయోమి బ్రతికి ఉన్న వారికిని చచ్చిన వారికిని ఉపకారము చేయుట మానని ఇతడు. ఏం చేస్తున్నాడంట? మానట్లేదంట. బ్రతికి ఉన్న కుటుంబాలకును, కలిగిన వారికిని లేని వారికిని, ఉన్నవారికిని లేకపోయి విడవబడిన కుటుంబాలకును ఒక బంధువుగా ఉన్నాడంట, ఒక ఆప్తుడిగా ఉన్నాడంట. మన జీవితంలో మన ఆశీర్వాదం ఎప్పుడు పొందుకున్నామో తెలుసా? బ్రతికిన వారికి చచ్చిన వారికి మనం ఎంత సహాయం చేయగలుగుతామో అంత ఆశీర్వాదం మళ్ళీ తిరిగి మనము పొందుతాం. మీకాయేలు అనే తన భార్యను వేసుకొని ఆ పర్వతం మీద బహు ఆస్తిపరుడుగా ఉన్నాడు. ఆ రోజుల్లో ఆస్తి ఏంటి అంటే పశు సంపాదులే, గొర్రెల మేకల మందలు. దావీదు గారు చెప్తున్న మాట ఏంటంటే, అయ్యా కొంతకాలం వరకు ఈ కర్మేలు పర్వతం మీద ఆ యొక్క మొరటోడు నాబాలు దగ్గరే ఉన్నారు. అయితే పండగ చేసుకుంటారు. గొర్రె బాగా బొచ్చు పెరిగిన కాలం వచ్చినప్పుడు పండగ చేస్తారు. బాగా పస్కా పండగ కాదు, గొర్రె బొచ్చు పెరిగినప్పుడు పండగ అంటే బాగా మనం కోత కోస్తున్నప్పుడు ఎలాగైతే పండగ చేసుకుంటాం, రేపు జనవరి ఒకటో తారీఖు జనవరి పన్నెండో తారీఖు వచ్చిందని కానీ సంక్రాంతి చేసుకుంటాం. అంటే అర్థం ఏంటి? కోత బాగా పెరిగింది, ధాన్యం ఇంటికి వచ్చింది, డబ్బు వచ్చింది.
కోతకాలం పండుగ.
వాళ్ళకి గొర్రె బొచ్చు కాలం అంటారు. అంటే గొర్రెకి శీతాకాలంలో బొచ్చు బాగా పెరిగిద్ది, దాని యొక్క బొచ్చును అమ్ముకుంటారు. కొన్ని కొన్ని వందల వేలు ఉంటాయి గొర్రెలు. మరి దాని బొచ్చు అంతా అమ్ముకుంటే ఎంత వస్తుంది డబ్బు? అప్పుడు పండగ చేసుకుంటారు వారు. అలా బొచ్చు అమ్ముకుని సంపాదించుకునే రకం అనమాట. అయితే ఆ కాలంలో దావీదు గారు ఒక ఇద్దరిని పంపించి, ఎంతకాలం మీకు సహాయంగా ఉన్నాం కదా, మాకేమైనా ఇస్తారా అంటే ఏమన్నా పో అంటాడు. దావీదు కోపం వస్తుంది, పద ఆయన లేపేద్దాం అన్నట్టుగా బయలుదేరుతున్నప్పుడు ఈ పనివాడు ఆ విషయం తెలుసుకొని వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి, అయ్యగారు చెప్పిన మాట ఎట్లేదమ్మా, ఈ దావీదు అనేవాడు మనకెంతో ఉపకారం చేశాడు. ఎలా చేశాడో తెలుసా? అపాయం కానీ నష్టం కానీ మనకు రాకుండా చేశాడు. అలాంటి వాడు కదా ఉపకారం చేయాలి అని చెప్పి వాళ్ళ అమ్మగారికి అయినా ఆ మీ ఆ యొక్క మనం చూసిన వారం అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అబిగయేలు సారీ అబిగయేలు దగ్గరికి వెళ్ళి మాట చెప్పినప్పుడు అబిగయేలు కొన్ని ఆహార పదార్థాలు తీసుకొచ్చి దావీదును క్షమించమని కోరి సారీ అడిగిన తర్వాత సరే అని చెప్పి దావీదు వెళ్ళిపోతాడు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఉపకారం ఎప్పుడు చేయాలి అంటే అపాయం కానీ నష్టం కానీ మనకి సంభవింపనప్పుడు. అంటే అపాయం చేసే వాళ్ళకి చేయమని కాదు ఇక్కడ, మనకి అపాయం అపాయవంతులుగా కాకుండా నష్టాన్ని తెచ్చిపెట్టేవారుగా ఉండకుండా వ్యక్తులకు మనం ఏం చేయాలి? సహాయము చేయాలి. ఇది రెండో అనుభవం. ఒకటి ఎవరికి చేయాలంట? చచ్చిన వారికిని బ్రతికిన వారికిని మనం ఉపకారం చేయాలంట. రెండోది, అపాయము కానీ నష్టము కానీ చెయ్యని వారికి మనం ఉపకారం చేయాలంట. మూడో చూడండి, త్వర త్వరగా చెప్పి ముగిస్తాను. యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం పన్నెండో వచనం పద్నాలుగో వచనం. ఇక్కడ వేశ్య అయిన రాహేలు ఉంటుంది. ఈ సారీ రాహాబు. ఈ వేశ్య అయిన రాహాబు వేగు చూడడానికి వచ్చిన యెహోషువ యొక్క వేగులు వారిని ఏం చేస్తుందంటే తన ఇంట్లో దాచిపెట్టింది. ఈ రాహాబు ఒక వేశ్య. ఆ ఇంటికి వచ్చిన సైనికులు, అమ్మ ఇక్కడ ఎవరో వేగువారు వచ్చారంట కదా అని అంటే ఆవిడ జనపనారలో వాళ్ళు దాచిపెట్టి ఇక్కడ ఎవరు లేరని చెప్పి వాళ్ళు కాపాడేది. వాళ్ళు అడుగుతారు వెళ్ళిపోయిన తర్వాత, అమ్మ మమ్మల్ని ఎందుకు కాపాడేవు అని అంటే, మీరు ఇశ్రాయేలు ప్రజలు నాకు తెలుసయ్యా, మీ దేవుడు గొప్ప దేవుడు, మీ దేవుడు రక్షకుడు, మా ప్రాంతానికి అపాయం వస్తే మమ్మల్ని రక్షించు చాలు అన్నప్పుడు వాళ్ళు ఒక మాట అంటారు. చూడండి ఆ మాట ఏంటో, యెహోషువ గ్రంథము రెండో అధ్యాయము
అధ్యాయము
పన్నెండు పద్నాలుగు వచనాలు.
పన్నెండు పద్నాలుగు.
అందుకు ఆ మనుషులు ఆమెతో, నీవు నీవు మా సంతతులు
ఆ మనుష్యులు ఆమెతో, నేను నీకు ఉపకారము చేసితిని గనక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారము చేసిన నిజమైన ఆనవాలు ఇచ్చి.
నా తండ్రి
ఏం చేసిందంట, వాళ్ళని దాయడమే ఉపకారం అయితే ఉపకారము చేశాను గనక నాకు కూడా ఉపకారం చేయాలి. ఎవరికి ఉపకారం చేయాలి? ఉపకారము చేసిన వాళ్ళకి మనం ఉపకారము చేయుట మానకూడదు. ఆవిడేమంటుంది, నేను నీకు సహాయం చేశాను, ఉపకారం చేశాను కాబట్టి నువ్వు నా తండ్రి ఇంటి వారికి నువ్వేం చేయాలి అంటే ఉపకారానికి ప్రతి ఉపకారం చేయాలి. ఇప్పుడు చెప్పండి, ఎవరెవరికి ఉపకారం చేయాలి? చచ్చిన వారికి బ్రతికిన వారికి ఉపకారం చేయాలి. ఆ రెండవది, మనకు అపాయము కానీ నష్టము కానీ చెయ్యని వారికి చేయాలి. మూడవది, ఉపకారము చేసిన వారికి ప్రత్యుపకారము. ఇంకొక మాట చెప్పి ముగించేస్తాను, అది కూడా చూడండి. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై నాలుగు పద్దెనిమిది
అందుకు అబీగయీలు నా భార్య అదేనండి.
ఇరవై నాలుగు పద్దెనిమిది. నన్ను నీ చేతికి అప్పగింపక నన్ను చంపక విడిచినందుకు ఈ దినమున నీవు నా అపకారమునకు ఉపకారము చేసిన వాడివై నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసింది కనుక నీవు నాకంటే నీతిపరుడువు. చూడండి, ఇక్కడ సౌలు కనబడతాడు. దావీదుకి సౌలును చంపే అవకాశం వచ్చిన చంపకుండా ఏం చేస్తాడు అంటే దూరంగా వెళ్ళిపోయి అతడు వస్త్రపు చెంగును మట్టిగా కోసి, ఇక్కడ ఉంటుంది కదా పదకొండవ వచనంలో, నా తండ్రి చూడుము, ఇదిగో చూడుము, నిన్ను చంపక నీ వస్త్రపు చెంగు మాత్రమే కోసితిని కనుక నా వలన నీకు కీడు ఎంత మాత్రము కాదు.
రాదనియు
అంటే నిద్రపోతున్న సౌలుకి వస్త్రాన్ని కోసి దూరంగా పారిపోయి, తండ్రి సౌలా, నేను నిన్ను చంపే అవకాశం వచ్చినా నేను చంపలేదు అంటాడు. అప్పుడు సౌలు అంటాడు, నేను నీకు అపకారమే చేయాలనుకున్నా కానీ నువ్వు ఉపకారము.
చేశాను.
ఇప్పుడు అంటే అర్థం ఏంటి? అపకారము చేయు వారికి కూడా మనం ఏం చేయాలి? ఉపకారము.
చెయ్యాలి.
నాలుగు నాలుగు విషయాలు మేము ముందు పెట్టా. ఒకటేంటంటే, చచ్చిన వారికి బ్రతికిన వారికి మనం ఉపకారం చేయాలి. అపాయము కానీ నష్టము కానీ సంభవింపని వాడికి మనం ఉపకారము, ఉపకారము చేసిన వాడికి ఉపకారము, అలాగే అపకారము చేసిన వారికి కూడా మనము ఉపకారము.
చెయ్యాలి. చెయ్యాలి. చెయ్యాలి.
ఇప్పుడు బైబిల్ దగ్గరికి వస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఏమంటాడు? నా జనులు నా ఉపకారము ద్వారా తృప్తి పొందాలి. దేవుడు కొన్ని ఉపకారాలు చేశాడు. ఆ ఉపకారములకు మనం అంటే ఏం చేయాలి అంటే తృప్తి పొందవలసిన వారమై ఉన్నాం. త్వర త్వరగా ఆ మాటలు కూడా మరి చదవండి, త్వర త్వరగా చదువుకుందాం. నెహెమ్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయం పదో వచనం. దేవుడు ఎలాంటి ఉపకారం చేస్తాడో ఒక మూడు మాటలు చెప్పి అది కూడా నేను ముగించేస్తాను. నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయము పదో వచనం, ముప్పై ఐదో వచనం, ఈ రెండు వచనాలు కూడా చదువుదాం.
పదో అధ్యాయం
తొమ్మిదో అధ్యాయం నెహెమ్యా గ్రంథము
తొమ్మిది
పది ముప్పై ఐదు,
పదో అధ్యాయం ముప్పై ఐదు.
తొమ్మిదో అధ్యాయం పదో వచనం ముప్పై ఐదో వచనం.
అదే
ఫరోయు అతని దాసులందరూ అతని దేశపు జనులందరూ వారి ఎడల బహు గర్వముగా ప్రవర్తించిరని నీకు తెలియగా నీవు వారి ఎదుట సూచక్రియలను మహత్కార్యములు చూపించితివి.
అతని దేశపు గర్భము నీవు వారి
అలాగు చేయుట నీవు ఈ దినమంతటగా ప్రసిద్ధి నందుతివి.
నీవు దినములందు
ముప్పై ఐదో వచనం. వారు తమ రాజ్య పరిపాలన కాలమందు నీవు తమ ఎడల చూపించిన గొప్ప ఉపకారములు తలంచక నీవు వారికి ఇచ్చిన విస్తారములు ఫలవంతమైన భూమిని అనుభవించుచుండియు నిన్ను సేవింపకపోయేది. తమ చెడు నడతను విడిచి మారు మనసు పొందరైరి.
పొందిరి.
చూడండి, ఇక్కడ ఎవరికి దేవుడు కార్యము చేస్తాడు అని అంటే దుఃఖితులకు, దుఃఖములో ఉన్న వారికి, ఫరో చేతిలో నలిగిపోతున్న ఇశ్రాయేలు ప్రజలకు దేవుడంట గొప్ప ఉపకారం చేశాడంట. ఏంటి ఆ ఉపకారం అంటే దేవుడు తన స్వాస్థ్యాన్ని ఇవ్వడమే. ఇదిగో, ఓ నీవు తమ ఎడల చేసిన గొప్ప ఉపకారములను తలంపక.
నీవు వారికి ఇచ్చిన విస్తారమైన ఫలవంతమైన భూమి. ఏంటిది ఆయన ఇచ్చిన భూమి? కానా పరమ పాలు తేనె ప్రవహించే దేశాన్ని ఇజ్రాయేల్ ప్రజలకు దేవుడు ఏమిచ్చాడు? ఆ దేశాన్ని ఇచ్చాడు. ఎలా ఇచ్చాడు? కట్టని ఇల్లు, తవ్వని బావులు, అలాగే చెట్లు, ఫలాలు అన్నీ స్వాస్థ్యంగా ఇచ్చాడు, అంటే గిఫ్ట్గా ఇచ్చాడు. ఇంకో మాట మీకు చెప్పనా అల్లుడు, ఇది నీకే.